ఈరోజు మనం శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో సింహరాశి వారి యొక్క జాతకాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుంటున్నాం. అయితే ఈ సింహరాశిలో మఖా నక్షత్రం 4 పాదాలు, 1వ పాదము, 2వ పాదము, 3వ పాదము, 4వ పాదము. అదేవిధంగా పుబ్బా నక్షత్రం 4 పాదాలు, 1వ పాదము, 2వ పాదము, 3వ పాదము, 4వ పాదము. అదేవిధంగా ఉత్తరా నక్షత్రం మొదటి పాదము. ఈ 3 నక్షత్రాలు కూడా సింహరాశిలోనే ఉంటాయి. అయితే ఈ సంవత్సరం సింహరాశి వారికి ఆదాయం 11 ఉంటుంది, వ్యయం 11 ఉంటుంది, రాజపూజ్యం 3, అవమానం 6గా ఉంటుంది. అయితే ముఖ్యంగా సింహరాశి వాళ్ళు పాటించవలసిన నియమం ఏంటంటే, ఈ ఉగాది నుంచి 2026 జూన్ వరకు కూడా మీ యొక్క గ్రహస్థితి అంత అనుకూలంగా లేదు. కారణం ఏమిటంటే సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం అష్టమ శనీశ్వరులు అవుతున్నారు. సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం అష్టమ శనీశ్వరుడు అవుతున్నారు. ఈ అష్టమ శని వలన వీరు అనేక రకాల సమస్యలు వీళ్ళకు వస్తూ ఉంటాయి. అదేవిధంగా సింహరాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకి ఆయుష్ మీద ఇబ్బంది ఉంటుంది, ఐశ్వర్యం మీద ఇబ్బంది ఉంటుంది, ఇంటి నుండి కూడా వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి. లేనిపోని సమస్యలు, గొడవలు, దారికి పోయేది తలకు రాసుకున్నట్టు అవుతుందన్నమాట. అయితే ఇక్కడ సింహరాశి వాళ్ళు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎవరైతే పొలిటీషియన్స్, రాజకీయ నాయకులు ఉంటారో వారికి అధికారులు ఎటువంటి పరిస్థితుల్లో సహకరించరు. అధికారులు మీకు చుక్కలు చూపిస్తారు. అధికారులు వేరే వాళ్ళతో అనుకూలంగా ఉండి మీకు కష్టాలు కొని తెస్తారు. అదేవిధంగా కుటుంబంలో కూడా అనేక రకాల చిక్కులు, సమస్యలు ఉంటాయి. అదేవిధంగా విద్యార్థులైతే వాళ్ళ జాతక చక్ర బలం ఉంటే తప్ప మామూలుగా గోచార పరంగా అయితే విద్యార్థులకు కష్టాలుంటాయి. అదేవిధంగా సింహరాశిలో ఎవరైతే రాజకీయ నాయకులు ఉంటారో వాళ్ళకి పదవీ గండం తప్పదు. అదేవిధంగా అప్పులు చేస్తారు. అదేవిధంగా వీరు సమాజంలో చిన్న చూపుకు గురవుతారు. ఎలా అంటే చేయని తప్పుకు గురై శిక్షను అనుభవిస్తారు. ఇది సింహరాశి వాళ్ళకి మెయిన్ ప్రధానంగా జరిగేటువంటి అవమానం ఇది. అదేవిధంగా నమ్మక ద్రోహం కూడా చేస్తారు. మీరు ఎవరినైతే నమ్ముతారో వారు మిమ్మల్ని నమ్మక ద్రోహం కూడా చేస్తారు. బంధువులు, మిత్రులు మీకు ఎటువంటి పరిస్థితులు సహకరించరు. మీపై శత్రువుల దాడి జరుగుతుంది. దాని వలన మీరు మానసికంగా ఇబ్బందులు పడతారు.
ఎలా అంటే మీకంటే చిన్నవారు, మీ సహాయం పొందినవారు, మీ వలన బెనిఫిట్ పొందిన వాళ్ళు మీకు వ్యతిరేకంగా మాట్లాడటం, వ్యతిరేకంగా పనిచేయటం, అవసరమైతే మీపై దాడికి వేరే వాళ్ళని ఉసిగలపడం, మీ మీద కేసులు పెట్టడం జరుగుతుంది. అందువలన సింహరాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ధనం బాగా ఖర్చు అవుతుంది. అదేవిధంగా రుణాలు చేస్తారు, అప్పులు చేస్తారు. ఈ పనుల వల్ల మీకు కొన్ని ఇబ్బందులు వస్తుంటాయి. అదేవిధంగా జూన్ నెలలో మీకు ఊహించని విధంగా కొన్ని పనులు పూర్తి చేస్తారు. మళ్ళీ అన్ని కష్టాలే కాదు, సుఖాలు కూడా ఉన్నాయి. జూన్లో మీకు గ్రహ సంపత్తి బాగుండటం వల్ల మీరు కొన్ని పనులు పెండింగ్లోనే మొత్తం పూర్తి చేస్తారు. కుటుంబంతో మీరు ఎప్పుడు కూడా సంయమనం పాటించండి. అంటే ఇక్కడ కుటుంబం మీకు సహాయం చేస్తుంది జూన్ నెలలో. అదేవిధంగా భూముల క్రయ విక్రయాలు అనుకూలిస్తాయి మీకు. పెట్టుబడులు మీరు ఎటువంటి పరిస్థితుల్లో పెట్టకూడదు. సింహరాశి వారు ఈ సంవత్సరం పెట్టుబడులు ఎటువంటి పరిస్థితుల్లో పెట్టకూడదు. అదేవిధంగా బంధువులు వలన కొంతవరకు మీరు లాభపడతారు. జూలై నెలలో మీకు బంధువులు సహాయం చేస్తారు. అదేవిధంగా మీరు ఎప్పుడు కూడా పిడివాదం చేయొద్దండి. పిడివాదం చేయొద్దు, ఆర్గ్యుమెంట్స్ చేయొద్దు. ఎటువంటి పరిస్థితుల్లో ఎవరైనా మాట్లాడినా తల దించుకొని వెళ్ళిపోండి. ఈ సంవత్సరం మీ యొక్క గ్రహస్థితి బాగాలేదు కాబట్టి. ఈ సమస్యల నుంచి కొంత బయటపడటానికి ఏం చేస్తారంటే సుందరకాండను పారాయణ చేయండి. ఆంజనేయ స్వామిని బాగా పూజించండి. మెడలో ఆంజనేయ స్వామి లాకెట్టు, రుద్రాక్షమాలలు, ఏకముఖ రుద్రాక్షమాల ధరించండి. అవి మా దగ్గర దొరుకుతాయి. దానివలన మీకు కష్టాలు తొలుగుతాయి. పనులు అంకిత భావంతో నిజాయితీగా చేయాలి. మీరు ఏ పని అయితే ఒప్పుకుంటారో ఆ పనిని అంకిత భావంతో నిజాయితీగా చేయండి. అలా కాకుండా మీరు కానీ పనులు పోయి కానీ తాస్కారం చేస్తే లేనిపోని సమస్యలు మీరు కొని తెచ్చుకుంటారు. కుటుంబంలో అదేవిధంగా కుటుంబం యొక్క పరిస్థితి మీకు సాధారణ స్థితిగతులు మాత్రమే ఉంటాయి. మీరు ఖర్చులను నియంత్రించండి. డబ్బును దుబారా చేయవద్దు. డబ్బును దుబారా చేస్తే మళ్ళీ మీరు అప్పులు పాలవుతారు. అప్పులు వాళ్ళు ఇంటికొచ్చి గొడవ చేసే ప్రమాదం ఉంది. చేసే పని మీద ఏకాగ్రత మీరు పాటించాలి. ఇది చాలా ఇంపార్టెంట్. మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పని మీద ఏకాగ్రత పాటించండి. అనవసరంగా మీరు డబ్బు వస్తుందని మీరు ఆలోచించుకోవద్దు. మీ అవసరానికి మాత్రమే డబ్బు వస్తుంది ఇక్కడ. అనవసరంగా మాత్రం మీకు డబ్బు రాదు. మీ అవసరానికి తగ్గట్టు మాత్రమే డబ్బు వస్తుంది. అనవసరంగా డబ్బు రాదంటే ఏంటంటే కొందరు తెలిసి తెలియక రైస్ పుల్లింగ్ అని, బెట్టింగ్స్ అని, అదేవిధంగా రెండు తలకాయల పాము అని, అదేవిధంగా మ్యాగ్నెటిక్ పవర్ అని ఇవన్నీ చెప్తూ ఉంటారు. అంటే నిమ్మకాయ పైకి లేస్తుంది గురువు గారు, ఆ దానివల్ల డబ్బులు వస్తాయని. అదేవిధంగా మైనింగ్ చెప్తారు. అంటే మీకు భూమి లోపల గనులు ఉన్నాయి, గనులు దొరికితే మీకు బంగారం దొరుకుతుందని కొందరు దొంగ స్వాములు చెప్తారు. ఆ మాట నమ్మొద్దు. ఎటువంటి పరిస్థితుల్లో మీరు వెళ్ళారంటే మోసపోతారు.
ఆచార వ్యవహారాలను చక్కగా పాటించండి, మీకు చాలా మేలు జరుగుతుంది. అదేవిధంగా దేవాలయ నిర్మాణంలో పాలు పంచుకోండి. మీకు చేతనంత సహాయం చేసి దేవాలయ నిర్మాణంలో కానీ మీరు పాలు పంచుకున్నట్లయితే కొంతవరకు మీకు మేలు జరిగే అవకాశం ఉంది. ఇందులో కొసమెరుపు ఉంది మీకు. అక్టోబర్ నెలలో మీరు అమ్మవారిని పూజించండి, అప్పుడు మీ కెరీర్ పరంగా కొంతవరకు బాగుంటుంది అక్టోబర్ నెలలో. అదేవిధంగా మీకు ఆరోగ్య సమస్యలు కూడా తగ్గుతాయి అక్టోబర్ నెలలో. కానీ అక్టోబర్ నెలలో మీరు ఏమైనా ఇంపార్టెంట్ పనులు ఉండి చేసుకోండి, చాలా మంచిది. అదేవిధంగా నవంబర్ నెల వచ్చిందనుకోండి, అర్ధాష్టమ చతుర్గ్రహ కూటమి వలన, అష్టమ శని ప్రభావం వలన ముందు నుయ్యి వెనుక గొయ్యిలాగా ఉంటుంది. అంటే ముందు నుయ్యి వెనక గొయ్యి అంటే మీరు ఏ పని చేయాలన్నా సరే చాలా ప్రమాదానికి గురవుతారు. ఇక్కడ ముఖ్యంగా రాజకీయ నాయకులైతే అనవసరంగా అమ్మాయిల కేసులలో ఇరుక్కొని, లేకపోతే లంచాల కేసులు ఇరుక్కొని, అదేవిధంగా బ్రైబింగ్ కేసులు ఇరుక్కొని వీళ్ళు సస్పెండ్ అవటం కానీ అబాస్ పాలవటం కానీ సమాజంలో చాలా హీనస్థితికి దిగజారుతారు. అదేవిధంగా ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్ కానీ, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, వ్యాపారస్తులు కానీ లేనిపోని సమస్యలను కొని తెచ్చుకొని మీరు అబాస్ పాలవుతారు. అందువల్ల మీరు కొత్త ప్రాజెక్ట్కి వెళ్ళొద్దు, కొత్తగా మీరు ఏ స్టెప్స్ తీసుకోవద్దు, అన్ని ఆశ చూసి మీరు చేయండి. మీరు ఊహించినారు అనుకుంటగా మీ జీవితం జరగదండి. ఇక్కడ మీరు ఏదో ఊహించుకుంటారు సింహరాశి వాళ్ళు మేము సింహం లాంటి వాళ్ళం అని. ఇక్కడ సింహానికి రింగ్ వేస్తాడు, రింగ్ మాస్టర్. ఆ రింగ్ మాస్టర్ ఇక్కడ మీకు శనీశ్వరుడు. సింహరాశి వారికి విశ్వావసునామ సంవత్సరం రింగ్ మాస్టర్ శనీశ్వరుడు. శనీశ్వరుడు మిమ్మల్ని ముందుకు కదలనివ్వడు. ఒక్కోసారి మీకు ఆకస్మిక ప్రయాణాలు వస్తాయి, పొరపాటున కూడా వెళ్ళొద్దు. ఆకస్మిక ప్రయాణాలు కానీ వెళ్ళినట్లయితే యాక్సిడెంట్స్ అయ్యే అవకాశం ఉంది, మంచం ఎక్కే అవకాశం ఉంది. అదేవిధంగా లేనిపోని వాగ్దానాలు మాత్రం చేయొద్దు, చేస్తే మీరు చాలా ఇబ్బంది పడతారు. అదేవిధంగా మీరు ఏ పనులు చేయాలన్నా, ఏ వాగ్దానాలు చేయాలన్నా, ఏ శుభకార్యాలు చేయాలన్నా, ఎవరికైనా మంచి చేయాలన్నా సరే 2026 జూన్ తర్వాతనే మీరు మాట ఇవ్వండి. అప్పటికి మీకు శని ఏకాదశినికి వస్తుంది. అప్పుడు మీరు అనుకున్న పనులన్నీ, అప్పుడు భాగ్యశనికి వస్తుంది, అప్పుడు అనుకున్న పనులన్నీ మీకు జరుగుతాయి అన్నమాట. అదేవిధంగా మీరు బంధువులతో వైరం వద్దు, బంధువులే మిమ్మల్ని ఇక్కడ కాపాడేది. పెట్టుబడులు మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో పెట్టద్దు. ఇంకొక రకంగా చెప్తున్నానండి, మీరు పెట్టుబడులు పెట్టిన బంధు వైరంగానే వెళ్ళినైతే శత్రువులు యొక్క దాడి మీ మీద పెరుగుతుంది. శత్రువులు విజయం సాధించే అవకాశం ఉంది. ఆ శత్రువుల యొక్క దాడిలో మీ ప్రాణాలకు కూడా ముప్పు ఉంది. చాలా మీరు ప్రశాంతంగా ఉండాలి. ఇంటి నందు కూర్చోండి, భార్య మాట వినండి, తల్లిదండ్రి మాట వినండి, చాలా వరకు మీ సమస్యలు తగ్గుతాయి. అదేవిధంగా రుణ బాధలు పెరుగుతాయి. వృత్తి ఉద్యోగాల్లో మంచి చెడులు సమానంగా ఉంటాయి. అదేవిధంగా మీ తల్లిదండ్రికి ఆరోగ్య సమస్యలు వస్తాయి, మీకు ఆరోగ్య సమస్యలు వస్తాయి. అదేవిధంగా మీ తల్లిదండ్రి కానీ, మీరు కానీ, మీ పిల్లలు కానీ కలిసి ఒకే వాహనంలో ఎటువంటి పరిస్థితులు ప్రయాణించొద్దు. మీ తల్లిదండ్రులు ఒక వాహనంలో ప్రయాణం చేయండి, మీ భార్యాభర్త ఒక వాహనంలో ప్రయాణం చేయండి, మీ పిల్లలు వేరే వాహనంలో ప్రయాణం చేయండి 2026 జూన్ వరకు. అప్పుడు మీకు బాగుంటుంది.
అదేవిధంగా షష్టమమునందు చతుర్గ్రహ కూటమి వలన కొంతవరకు మేలు జరుగుద్ది మీకు జనవరిలో. అందువల్ల ఏంటంటే కొంత ప్లస్, అంతా మైనస్ ఉన్నా కొంత ప్లస్ అయితే ఉంది. అంటే ఇక్కడ ఆకలైనప్పుడు భోజనం ఉండదు, మంచినీళ్ళు మాత్రమే దొరుకుతాయి మీకు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఉండాలి. అదేవిధంగా శారీరక శ్రమ, తొందరపాటు చర్యలు, గౌరవ మర్యాదలకి భంగం కలిగే అవకాశం ఉంది. మీరు మానసికంగా అధైర్యపడతారు, అది మంచిది కాదు. మీరు మానసికంగా దృఢంగా ఉండండి. 2026 జూన్ నుంచి మీకు అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా సమాజంలో మీరు కొన్ని సందర్భాలు తిరగలేరు. లేనిపోని అప్పుల వల్ల, లేనిపోని ప్రగల్భాల వల్ల, మీరు మాట మార్చడం వల్ల సమాజంలో మీరు ఎటువంటి పరిస్థితి తిరగలేరు. అందువల్ల మీకు సింహరాశి వాళ్ళకి విశ్వావసునామ సంవత్సరం మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండాలంటే ఆ సంవత్సరం అంటే మీకు ఇక్కడ సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం యోగాలు లేవు. మీరు ఇబ్బంది పడకుండా ఉండాలంటే సింహరాశి వాళ్ళు చేయవలసిన ప్రధానది ఏంటంటే అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేయాలి, అక్కడ అమ్మవారికి అభిషేకం చేయాలి. అదేవిధంగా అరుణాచలేశ్వరికి అభిషేకం చేయండి, కొంతవరకు మీకు శాంతిస్తుంది. ఎటువంటి పరిస్థితిలో మందపల్లి శనీశ్వరునికి తైలాభిషేకం చేయండి, రామేశ్వరంలో శివాలయానికి అభిషేకం చేయండి, కొంతవరకు శనీశ్వరుడు శాంతిస్తాడు. అదేవిధంగా కాళికాదేవిని బాగా పూజించాలి. మీరు గుర్తుపెట్టుకోండి, సింహరాశి వారు ఈ విశ్వావసునామ సంవత్సరంలో కాళికాదేవిని, దుర్గామాతని ఎంత విధిగా పూజిస్తే అన్ని సమస్యలు మీకు తగ్గుతాయి, సమస్యల నుంచి బయటపడతారు. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి ఈ విషయాన్ని. అదేవిధంగా ప్రతి శనివారం సింహరాశి వాళ్ళు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఆకు పూజ చేయండి. ఈ 1.5 సంవత్సరం ప్రతి శనివారం మీరు ఎవరైతే సింహరాశిలో జన్మించారో, అంటే సింహరాశి జన్మించిన వాళ్ళంటే ముఖ్యంగా మఖా నక్షత్రం వాళ్ళు, పుబ్బా నక్షత్రం వాళ్ళు, ఉత్తర మొదటి పాదం వాళ్ళు, ఎటువంటి పరిస్థితుల్లో మీరు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ప్రతి శనివారం ఆకు పూజ చేసి ఉపవాసం ఉండి రాత్రిపూట నేల మీద పడుకోండి. మీ కష్టాలు మాత్రమే తగ్గుతాయి. ఇక్కడ మీ కష్టాలు మాత్రమే తగ్గుతాయి. జై దుర్గా భవాని.